జయ శ్రీదత్త, జయ గురుదత్త. శ్రీ గురుబంధువులందరికీ నమస్కరిస్తున్నాను. గురు చరిత్రలో స్త్రీ నింద. అనేక ప్రాచీన ఆధ్యాత్మిక గ్రంథాలలో వలె ఈ గ్రంథంలో కూడా స్త్రీలలో సుమంగులకు ప్రతివత ధర్మాలను, పతిని కోల్పోయిన వారికి వైదవ్య ధర్మాలు చెప్పబడ్డాయి. ఆధునికులకు ఇవి స్త్రీలను అణిచిపెట్టడానికి ప్రాచీనాలు ఏర్పరిచిన కీ యుక్తిలాగా తోస్తాయి. కానీ బ్రహ్మచారి బ్రహ్మచారి సన్యాసి పాటించవలసిన నియమాలు కూడా అలానే ఉండటం గమనార్హం. గురుగీత వంటి ఆధ్యాత్మిక గ్రంథాలలో, ధర్మశాస్త్రాలలో, శ్రీ గురు చరిత్రలో దీపకుడు ఆచరించి చూపిన జీవిత విధానం కూడా అలానే ఉంటాయి. ప్రాచీన జీవిత విధానము ముక్తి లేక జ్ఞానము జీవిత లక్ష్యంగా కలిగి ఉండేదే. మనసును అనుక్షణం మారుతుండే కోరికల ప్రభావం నుండి విడుదల చేసి అన్ని విషయాలలో ఒకానొక ఏకాగ్రత, తదానుసృతమైన ధర్మానికి కట్టబడటం సంస్కారానికి పట్టుగమ్మగా నిలిచాయి. గురువు పట్ల శిష్యుడు ఆచరించవలసిన ధర్మాలు గురుగీతలోనివి, గురు చరిత్రలోనివి ప్రతివతా ధర్మాలను ఎంతగానో పోలి ఉంటాయి. ఆధ్యాత్మిక రంగంలో ఇష్టదేవతకు వివాహంలో ఒక జీవిత సహచారికి తక్కిన జీవితం అంతట్లో ఋషి ప్రోక్తమైన ధర్మానికి కట్టుబడటమే లక్ష్యం కాకుండా ఎల్ల ఎప్పుడూ భార్యే భర్తకు లోబడి ఉండవలసినట్లు శాస్త్రాలు ఎందుకు చెప్పాయి అన్న ప్రశ్న వస్తుంది. శిష్యుడు గురువుకి, భక్తుడు దైవానికి కట్టుబడి ఉండాలా ఉండాలి అనటానికి ఏది కారణమో అదే. గృహిణి కంటే వయసులో పెద్దవాడైన భర్త గురు సేవలో సుషిక్తుడై ఉండాలని, శిక్షణ పూర్తి అయిన అతని సేవలో లౌకిక జీవితంతో పాటు ఆధ్యాత్మిక శిక్షణ కూడా స్త్రీకి లభించాలని అలా నిర్ణయించారు. భర్త ఎడల సహజంగా భార్యకుండే ప్రేమ, గురువు పట్ల శిష్యునికి, దైవం పట్ల భక్తునికి ఉండవలసిన ధర్మాలు పటిష్టమవటమే కాక తత్కారణంగా మూడు సార్థకమవగలద సార్థకమవుతాయనే ఈ ధర్మ సూక్ష్మం. అయితే వీటికి తోడు కాలాంతరంలో ఈ లక్ష్యాన్ని ఉద్దేశించిన అనేక చిల్లర ధర్మాలను యథేచ్ఛగా ధర్మశాస్త్ర గ్రంథాలలో ప్రక్షిప్తం చేసి ఉండవచ్చు. అదృశ్యమైన ఇష్టదేవతను యావత్ జీవితం ఏకాగ్రతతో సేవించినట్లు గురువు పరమపదించిన తర్వాత సత్శిష్యుడు ఆయననే ధ్యానిస్తూ ఆయన స్థాపించిన అగ్నిని సేవిస్తూ ఉండాలని శాస్త్రం. అలాగే భర్త రూపం మరుగున పడిన ఆ స్త్రీ భర్తయే గురువు దైవము అనే భావంతో సేవిస్తూ ఉండాలి అని, అప్పుడు ముక్తి లేక జ్ఞానానికి అవసరమైన సంస్కరణ జరుగుతుందని స్తోత్రం.
ఇట్టి ఆచరణకు మనోవికారాలు అం అంతరాళమవుతాయి కనుక ఆ ప్రమాదాలను ముందుగా ఊహించి వాటిని నిషేధించటానికి అవసరమైన దృక్పథమును సాధకులకు శాస్త్రాలు బోధించాయి. ఒక వంక తల్లిగా భర్తగా స్త్రీకి అత్యుత్తమైన విలువనిచ్చిన శాస్త్రాలే బ్రహ్మచారికి సన్యాసికి చెప్పబడిన ధర్మాలలో స్త్రీని సర్వ అనర్థాలకు మూలంగా చిత్రించాయి. ఇవి సహజంగా పురుషుల్లో దాగి ఉండే ప్రకృతి సిద్ధమైన బలహీనత అనే రోగానికి ఔషధంగా మాత్రమే చెప్పబడ్డాయని గుర్తించాలి. సన్యాసికి ఇదవరాలకి చెప్పబడిన ధర్మాలకు గల పోలికకి ఇదే కారణం. ఏనాడైనా మోక్షము లేక జ్ఞానము జీవిత పరమావధి అని విశ్వసించిన వ్యక్తులు పాటించవలసిన ధర్మాలు అవి. అట్టి లక్ష్యం లేని వ్యక్తులు కూడా ఆ ధర్మాలను పాటింప చూపినప్పుడు సామాజిక జీవితంలో అస్తవ్యస్తం తప్పదు. జయ శ్రీదత్త, జయ గురుదత్త. నేటితో శ్రీ సా శ్రీ గురు చరిత్ర ముగిసినది. మరొక గురువుని అనుగ్రహంగా మళ్ళా మీ ముందుకు వస్తాను. జయ శ్రీదత్త, జయ గురుదత్త. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 అవధూత చింతన స్మర్తగామి. జయ గురుదేవ్ దత్త, జయ గురుదేవ్ దత్త.